తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకి కొంటాం. Sharma gold company.
నమస్కారం, welcome to Suman T V. నేను గీతాంజలి. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ జ్యోతిష్య పండితులు, శ్రీచక్ర పీఠం వ్యవస్థాపకులు, సుమన్ టీవీ ప్రేక్షకులందరికీ ఎంతో సుపరిచితులైన బ్రహ్మశ్రీ Pradeep Joshi గురువు గారు ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
శ్రీమాత్రే నమః.
ఏమనుకోవాలంటే ఒక ప్రశ్న, రెండు వేల ఇరవై ఆరు మన సంవత్సరాది కాదు ఖచ్చితంగా, కానీ చాలా మందిగా కోరుకుంటుంది ఇయర్ ఎండింగ్ అయిపోయింది, రెండు వేల ఇరవై ఆరు ఎలా ఉంటుందో. ఈ ఇలా అనుకోవడానికి కూడా కారణం ఏంటంటే రెండు వేల ఇరవై ఐదు చూసాం కాబట్టి ఇంకా ఎలా ఉండబోతోందో అనే ఒక భయం అనేది వెంటాడుతూ ఉంది. అసలు ఎలా చూడాలి రెండు వేల ఇరవై ఆరు, మీరేం చెప్తారు? ముందుగా మీ మాటలు వినాలని అనుకున్నాను నేను, ఎందుకంటే ఎన్ని ప్రెడిక్షన్స్ ప్రతిదీ నిజం అవుతూ వచ్చాయి. కొన్ని జాగ్రత్తలు తీసుకున్న వాళ్ళు ఉన్నారు, అందులో మేము ఉన్నాము. కొంతమంది తీసుకోలేక ఇబ్బంది పడిన వాళ్ళు ఉన్నారు. ఇలా ఎన్నో మాకు ముందుగానే సూచిస్తూ ఉంటారు మీ అనుభవంతో. మరి రెండు వేల ఇరవై ఆరుని ఎలా చూడాలంటారు, ఏం జరగబోతుంది, ఎలా ఉండబోతోంది అంటే?
శ్రీ గురుభ్యో నమః. శ్రీమాత్రే నమః. సందర్శనం వితనుతే పితృదేవ నృణాం మాసాబ్దవాసరదళైరథవూర్ధ్వగం యత సవ్యం క్వచిత్ క్వచిదుపైత్యపసవ్యమేకం జ్యోతిః పరం దిశతు వత్స్వమితాం శ్రియం నః. అచింత్యావ్యక్తరూపాయ నిర్గుణాయ గుణాత్మనే సమస్త జగదాధారమూర్తయే బ్రహ్మణే నమః. శ్రీమాత్రే. రెండు వేల ఇరవై ఆరు బాగా గుర్తుపెట్టుకోండి.
ఆరు.
రెండు వేల ఇరవై ఆరవ సంవత్సరము నేను నేను లాస్ట్ టైం కూడా చెప్పాను, ఈ విశ్వావసునామ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు జడ్జిమెంట్ ఇయర్ అని చెప్పాను.
అవును అన్నారు.
జడ్జిమెంట్ ఇయర్ అయిపోయింది. అందుకే రెండు వేల ఇరవై ఐదులో చా పెద్ద యుద్ధాలు జరిగాయి, పేలుళ్ళు జరిగాయి, దుర్మార్గులు చాలామంది చనిపోయారు. తర్వాత ఎంతో జలప్రళయాలు జరిగాయి, యాక్సిడెంట్లు అయ్యాయి, అన్నీ అయ్యాయి.
అవును.
ఓకే, కానీ రెండు వేల ఇరవై ఆరు జూలై తర్వాతనే చాలా మార్పులు వస్తాయి. సో నేను చెప్పేది జూలై వరకు, జూలై తర్వాత ఇంకోటి, రెండు రెండు థియరీస్ వస్తాయి.
రెండు అర్ధ అర్ధ భాగాలు.
ఇప్పుడైతే జూలై వరకే చెప్తాను, మళ్ళీ జూలైలో మళ్ళీ ఒకసారి. ఎందుకోసమంటే ప్రతిసారి అక్షయ తృతీయ మనకి ఎప్పుడు బాగా గుర్తుపెట్టుకోండి, నేను ఏది చెప్పినా పర్ఫెక్ట్ ఉంటుంది.
ఎస్.
ఇది ఇది చాలామంది థియరీ పట్టుకున్నారో లేదో తెలియదు, కానీ అక్షయ తృతీయకి గురువుది రెవల్యూషన్ ఉంటుంది. అంటే గురువు మార్పు ఎప్పుడు కూడా అక్షయ తృతీయ నుంచే మన క్యాల్కులేషన్ ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. అయితే అక్షయ తృతీయ లేకపోతే శ్రావణ శుక్రవారము, లేకపోతే మనకి ధనత్రయోదశి, లేకపోతే వసంత పంచమి. ఇప్పుడు మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా మారుతూ ఉంటాడు కదా పన్నెండు పన్నెండుకి. ఈసారి ఆషాఢ శుద్ధ ఏకాదశి వరకు ఒక సిచ్యువేషన్ ఉంటుంది రాశి ఫలాలు. అంటే అందరి జీవితాలు ఆషాఢ శుద్ధ ఏకాదశి వరకు చెప్తాను, అంటే పెద్ద ఏకాదశి వరకు. ఇక అనుకోండి వరలక్ష్మి వ్రతం అనుకోండి, ఈసారి అందరు వరలక్ష్మి వ్రతం అందరి జీవితాలు మారుస్తుంది, ఎవరెవరి జీవితాలు మారుస్తుంది అది కూడా చెప్తాను. ఈ ప్రెడిక్షన్స్ అన్ని డిసెంబర్ ఐదు నుంచి క్యాలిక్యులేషన్ వేసుకోండి, దాని ముందు అయితే కాదు. డిసెంబర్ ఐదు నుంచి వ్యాలిడేటెడ్. ఇప్పుడు చెప్పే డిసెంబర్ ఐదు నుంచి జూలై ఇరవై నాలుగు లేదంటే ఆగస్ట్ ఫస్ట్ వరకు అనుకోండి.
తదుపరి మకర రాశి. మకర రాశి రెండు వేల ఇరవై ఆరు వీరికి ఎలా ఉండబోతుందండి?
మకర రాశికి దుఃఖము తీవ్రంగా ఉంటుంది ఈ సంవత్సరం, తీవ్రమైన దుఃఖం ఉంటుంది. అది ఏమిటో తెలియదు కానీ అన్నీ కోల్పోతూనే ఉంటారు, దగ్గర దాకా వచ్చినవి అన్నీ పోతానే ఉంటుంది. ఇది నాకు అవుతుంది అనుకుంటారు, అది జరగదు. వీళ్ళు నా వాళ్ళు అనుకునే లోపల వాళ్ళు శత్రువులు తయారవుతారు. సో మకర రాశి వాళ్ళు ఈ సంవత్సరం ఏంటంటే చాలా అగ్రెసివ్గా ఉండాలి. ఎంత అగ్రెసివ్గా ఉండి ఎంత ప్రాక్టికల్గా ఉంటే వాళ్ళకి లైఫ్ అంత బాగుంటుంది. వెరీ అగ్రెసివ్గా ఉండాలి, మరీ సౌమ్యం కూడా పనికిరాదు, గట్టిగానే ఉండాలి. ఎందుకోసమంటే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్కళ్ళకి ఒకటి ఉంటుంది. ఈ సంవత్సరం బయటపడిపోవాలి, ఓపెన్ అయిపోవాలి. ఇంకా
ఓపెన్ అయిపోవాలి.
మకర రాశి వాళ్ళకి ఏంటంటే ఈ సంవత్సరము రుణం బాగా సంపద కలిగిస్తుంది, రుణం కలిగిస్తుంది, రుణం వస్తుంది ఈ సంవత్సరం, డబ్బు వస్తుంది, అప్పు మూలకంగా డబ్బు వస్తుంది, అప్పు పుడుతుంది.
ఓ
సో అప్పు పుడుతుందంటే అప్పు తీసుకోండి అని చెప్తారు. ఈ సంవత్సరం అప్పు చేయాలి, మకర రాశి వాళ్ళు అప్పు చేయాలి.
చేయాల్సింది.
కాకపోతే అప్పుని మొత్తం కూడా తీసుకునేటప్పుడు జాగ్రత్తగా చూసుకొని వరలక్ష్మి వ్రతం వరకు అప్పును రెడీ చేసి పెట్టుకోండి. వరలక్ష్మి వ్రతానికి బిజినెస్ స్టార్ట్ చేయండి. వరలక్ష్మి వ్రతం తర్వాత లక్ష్మీదేవి తాండవం ఇంకా మకర రాశి వాళ్ళకి. అప్పటి వరకు పూర్తిగా రీసెర్చ్ చేయండి, అగ్రెసివ్గా వెళ్ళండి, దేని ఎవ్వడి మాట వినకండి, నీకు నచ్చిందే నువ్వు చెయ్యి, అదే చేయండి. మకర రాశి వాళ్ళు మీకు నచ్చింది చేయండి, అదర్స్ ఒపీనియన్స్కి ఎక్కువగా రెస్పెక్ట్ ఇవ్వకండి. ఎందుకోసమంటే ఎప్పుడైతే మన జీవితంలో నాలుగవ స్థానంలో శని వస్తాడో అప్పుడు ఏమవుతుంది అని అంటే మనకి సలహాలు ఇచ్చే వాళ్ళే మన జీవితాన్ని నాశనం చేస్తారు.
ఓ
కానీ వాళ్ళకు కూడా తెలీదు. ఎవడి మాట వినకండి, నీకు నచ్చింది చేయి. ఎందుకోసమంటే ఈ సంవత్సరం యూనివర్సల్ ఆరవ ఇంట్లో గురువు రాగానే ఏం చేస్తాడు అంటే నీకు రుణబలం పెంచుతాడు. గురువు రుణబలం పెంచుతాడు. రుణబలం పెరుగుతుందంటే వద్దన్నా నీకు నీ ఫ్రెండ్ వచ్చి డబ్బులు ఇస్తాడు. అబ్బా ఒరే నాకు కొంచెం డబ్బులు వచ్చినాయిరా నీ దగ్గర పెట్టుకో అని వాడే ఇస్తాడు.
తీసుకో.
జరుగుతుంది. నువ్వు వద్దన్నా నీ డబ్బు నీ ఇంటికి వస్తుంది, కాకపోతే రుణ రూపంలో వస్తుంది. దాన్ని జాగ్రత్తగా కాపాడుకొని యూటిలైజ్ చేసుకోండి మకర రాశి వాళ్ళు, అది చేసుకోండి.
హెల్త్ ఆరోగ్యం అంతా బాగుంటుందా?
హెల్త్ బాగానే ఉంటుంది, అంత బాగానే ఉంటుంది. కానీ దయచేసి పెళ్లి చేసుకోకండి ఈ సంవత్సరం. మకర రాశి వాళ్ళు ప్రేమ, ఎమోషను జోలికి వెళ్ళకండి.
<laughs> ఆ, ఆ. ఉమ్.
నో ఎమోషన్, నో ప్రేమ, అంతే.
ఉమ్.
ఇట్లా బుంగమూతి పెట్టుకొని ఉండండి ఈ సంవత్సరం అంతా బుంగమూతి పెట్టుకొని ఉండండి.
<laughs>
ఎవ్వరికి ఎమోషన్ టచ్లు వద్దు, ఎమోషన్ డైలాగులు వద్దు, ఎమోషన్గా టైం వేస్ట్ చేయకండి.
ఆ, ప్రేమలు
ఎమోషన్ పోతే ఇంకా మిగిలేది మోషన్స్.
<laughs> ప్రేమలు అవన్నీ పక్కన పెట్టేయమంటారు తీసి.
పక్కన పెట్టారు. ఈ సంవత్సరం నో ఎమోషన్స్, అంతే.
ఉమ్. ఉమ్.
కోపం ఇట్లనే ఉండాలి, ఎవ్వరైనా అని ఏదైనా పర్లేదు, అంతే.
తిట్టుకున్నా పర్వాలేదు. ఫస్ట్ హాఫ్ ఇలా ఉంటుందండి. ఇంకా తర్వాత వరలక్ష్మి వ్రతం తర్వాత
ఇప్పుడు ఇట్లా ఉంటే, ఇప్పుడు అంత సీరియస్గా ఉండి నీ లైఫ్ నువ్వు సీరియస్గా తీసుకుంటేనే నీకు ఆ తర్వాత నీకు జనాలు నీకు రెస్పెక్ట్ ఇవ్వడం, నిన్ను ప్రేమించడం స్టార్ట్ చేస్తారు.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు నువ్వు ప్రేమించినావు అనుకో.
అలుసుగా తీసుకుంటాం. రెండు వేల ఇరవై ఆరులో ద్వాదశ రాశులకి ఈ విధంగా ఉండబోతోంది గారు. ధన్యవాదాలు. నమస్తే.
శ్రీమతి.